ఈ బీపీ, డయాబెటిక్ ఇది ఒకవేళ వాళ్ళకి అటాక్ అయింది అనుకుందాం మ్యామ్. అటాక్ అయిన వాళ్ళకి లోపల బేబీకి ఏమైనా ప్రమాదం ఉంటుందా?
తప్పకుండా ఉంటుందండి. ఈ బీపీ ఏదైతే ఉందో మనం రఫ్లీ నెంబర్స్ చూసుకుంటే వన్ ఇన్ టెన్ ప్రెగ్నెన్సీస్, అంటే పది శాతం ప్రెగ్నెన్సీస్, వందలో పది ప్రెగ్నెన్సీస్లో బీపీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అట్లానే డయాబెటీస్ కూడా చూస్తే ఫైవ్ టు టెన్ పర్సెంట్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో నార్మల్ లో రిస్క్ మదర్తో పోలిస్తే బీపీ షుగర్ ఉన్న వాళ్ళల్లో ఫస్ట్ త్రీ మంత్స్లోనే అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు. మిడ్ ప్రెగ్నెన్సీలో కూడా అబార్షన్స్ అవ్వచ్చు. మోర్ ఇంపార్టెంట్లీ బేబీ వెయిట్ అంటే బేబీ గ్రోత్ అనేది ఎఫెక్ట్ అవ్వచ్చు. ఇలా బీపీ షుగర్ ఉన్న వాళ్ళలో మాయ అప్పుడప్పుడు ప్రాపర్గా పనిచేయదు, దానివల్ల బేబీ బలహీనంగా పుట్టచ్చు. షుగర్స్ కంట్రోల్లో లేని వాళ్ళు, అధికంగా షుగర్స్ ఉన్న వాళ్ళలో బేబీలో రకరకాల ఎనామలీస్ అంటే బేబీకి డిఫరెంట్ ఆర్గన్స్ ఫార్మేషన్స్లో ప్రాబ్లం అయ్యి అవయవ లోపాలు ఉన్న బేబీస్ రావచ్చు. బేబీస్ ఐదో నెలలోనే డెలివరీ అయిపోయి అబార్షన్స్ అయిపోవచ్చు, ప్రీటర్మ్ డెలివరీస్ అవ్వచ్చు, నెలలు నిండకుండానే ఉమ్ము నీరు తొందరగా బ్రేక్ అయిపోవచ్చు. బాగా ఎక్కువ షుగర్స్ ఉంటే బేబీ కూడా ఓవర్గా గ్రోత్ అయిపోయి పెద్దగా బేబీ ఉండడం వల్ల సడన్గా లోపల బేబీ హార్ట్ బీట్ అనేది ఆగిపోవచ్చు, బేబీకి బ్లడ్ సర్క్యులేషన్ ఎఫెక్ట్ అవ్వచ్చు. నెలలు నిండకుండా డెలివరీ అయిపోతే ఆ బేబీస్కి ఊపిరితిత్తులు ప్రాపర్గా డెవలప్ అవ్వవు, రెస్పిరేటరీ డిస్ట్రెస్ అంటారు. అలాంటి బేబీస్ ప్రీటర్మ్ డెలివరీస్ ఆ బేబీస్ని మళ్ళీ ఎన్ఐసియు అంటే స్పెషల్ ఇంక్యుబేటర్ లాంటి దాంట్లో పెట్టి స్పెషల్గా మనం ఇవ్వాల్సి వస్తుంది. ఇది బేబీస్కి అని చూసుకుంటే మదర్స్కి వచ్చేసి increase chance of wound infection అంటాం. అంటే డెలివరీ అయిపోయాక వాళ్ళకి బీపీ ఉన్న వాళ్ళకి బ్లీడింగ్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ రావచ్చు, బీపీ ఉన్న వాళ్ళకి ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ రావచ్చు, రక్తం ఎక్కించాల్సిన అవసరం, డెలివరీ అయిపోయాక కూడా మళ్ళీ బీపీ కంటిన్యూస్గా ఇంకా లైఫ్ లాంగ్ కూడా బీపీ ఉండే ఛాన్సెస్ ఉండొచ్చు. షుగర్ ఉన్న వాళ్ళలో వూండ్ ఏదైతే ఉందో సిజేరియన్ వూండ్ కానీ నార్మల్ డెలివరీ అయ్యాక కానీ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్, కుట్లు విడిపోయే ఛాన్సెస్, కాళ్ళల్లో బ్లడ్ క్లాట్స్ వచ్చే ఛాన్సెస్, ఇలాంటి రకరకాల ప్రాబ్లమ్స్ వీళ్ళకి బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
ఓకే మ్యామ్. అయితే ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఉమెన్ తన బేబీ లోపల గ్రోత్ ఉంది, గ్రోత్ లేదు అని గుర్తించగలుగుతారా? ఎలా గుర్తించగలుగుతారు వాళ్ళు?
ఇది ఫస్ట్ త్రీ మంత్స్లో యాక్చువల్లీ మనం గ్రోత్ అని చూడమండి. ఫస్ట్ త్రీ మంత్స్లో usually baby third month ending అంటే ట్వెల్వ్ వీక్స్ థర్టీన్ వీక్స్ ఎండింగ్కి బేబీ చూస్తే six to seven centimeters or max eight centimeters అంతే అంతే ఉంటుంది. అంటే ఇంత చిన్న బేబీ ఉంటుంది త్రీ మంత్స్ అయ్యే టైంకి. అప్పుడు మనం యూజువల్గా స్కాన్ చేసి చూసినా హార్ట్ బీట్ ఎలా ఫామ్ అయింది, నోస్ ఎలా ఫామ్ అయింది, బేబీ నెక్ వెనకాల స్కిన్ ఎలా ఉంది, కొన్ని క్రోమోజోమల్ ప్రాబ్లమ్స్ వచ్చే రిస్క్స్ ఉన్నాయా, ఇవే చూస్తాం మనం. అలాగే ఫిఫ్త్ మంత్ స్కాన్ అంటే ఐదో నెల కరెక్ట్గా హాఫ్ ప్రెగ్నెన్సీ అయ్యే టైంకి baby four hundred grams, three hundred to five hundred రఫ్లీ ఆ యావరేజ్ వెయిట్లో ఉంటుందన్నమాట. సో ఆ వెయిట్ ఆ వెయిట్ కన్నా ఇంపార్టెంట్ బేబీకి ఏమైనా అవయవ లోపాలు ఫామ్ అవుతున్నాయా, బేబీ మా ఏ ప్లేస్లో ఉంది, అన్ని డిఫరెంట్ ఆర్గన్స్తో పాటు చుట్టూ ఉమ్ము నీరు ఎలా ఉంది, గర్భసంచి ద్వారం ఎలా ఉంది, ఇలాంటివే చూసుకుంటూ ఉంటాం. సో ఫిఫ్త్ మంత్ వరకు మదర్కి బేబీ ఎలా పెరుగుతుంది, ఎట్లా వెయిట్ ఉంది, యూజువల్లీ మదర్ తనకందుకు తను గెస్ చేయలేరు. యాక్చువల్ బేబీ వెయిట్ గ్రోత్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే twenty four to twenty six weeks దాటాక, అంటే సెకండ్ హాఫ్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో స్టార్ట్ అవుతుంది. సో మదర్ చేయగలిగేది ఏమైనా ఉందా ఈ టైంలో అంటే, ఏమీ రిస్క్ ఫ్యాక్టర్స్ లేని మదర్కి, లో రిస్క్ మదర్ అని మదర్స్కి మనం ట్వంటీ ఎయిట్ వీక్స్ నుంచి బేబీ కదలికలు ఎలా ఉన్నాయో చూసుకోమంటాం. సో మూమెంట్స్ చూసుకోవడం ఇది అన్నిటికన్నా చాలా ఇంపార్టెంట్. Because baby మనకి సిగ్నల్ ఇవ్వగలిగేది ఓన్లీ బేబీ మూమెంట్స్ ద్వారానే. బేబీ మూమెంట్స్ తగ్గాయంటే బేబీ మనకు ఒక సైన్ ఇస్తుంది that baby either growth సరిగా లేదు, లేదా హార్ట్ బీట్లో ఏదో ప్రాబ్లం రాబోతుంది, లేదా బేబీ డిస్ట్రెస్లో ఉంది, డెలివరీ కావాలి, ఇలాంటి ఏదో రకమైన సిగ్నల్ మనకి బేబీ ఇస్తున్నట్టే. ఇది కాకుండా అప్పుడప్పుడు బేబీ పడుకున్నా కూడా మూమెంట్స్ అన్నీ తక్కువ ఉండొచ్చు. కానీ ఏం చెప్తామంటే ట్వంటీ ఎయిట్ వీక్స్ క్రాస్ అయిన మదర్స్ అందరూ మూడు పూట్ల ఫుడ్ తిన్నాక వన్ అవర్లో బేబీ ఎన్నిసార్లు కదులుతుందో చూసుకోమంటాం. త్రీ are four times కదులుతుందంటే okay. అలా కదలలేదంటే బేబీ పడుకుని ఉండొచ్చు. బేబీ పడుకుని ఉంటే maximum baby sleep cycle one and half అవరే ఉంటుంది, అంటే నైంటీ మినిట్సే పడుకుంటుంది. మనలాగా సెవెన్ ఎయిట్ అవర్స్ ఉండవు baby sleep. So nine one అవర్లో కదలపోతే అట్లీస్ట్ సెకండ్ అవర్లో కదలాలి. సెకండ్ అవర్లో కూడా కదలలేదు అంటే ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళాలి. ఎందుకంటే మనం సిక్ ఉంటే ఎలా ఎక్కువసేపు బెడ్ మీద పడుకుని ఉంటామో, బేబీ సిక్ ఉంటే దాని ఎనర్జీ మనకి కన్జర్వ్ చేసుకోవడం కోసం మూమెంట్ లేకుండా బేబీ అలాగా పొట్టలో ఉంటుంది. సో బేబీ మూమెంట్స్ లేవు అంటే బేబీ మదర్కి హింట్ ఇస్తుంది that baby is not doing well. So ఇమీడియట్గా మదర్ దాన్ని పిక్ చేసి Doctor దగ్గరికి వెళ్తే Doctor చూసి హార్ట్ బీట్ చెక్ చేసి హార్ట్ బీట్ ప్యాటర్న్ ఒకటి పెట్టి అవసరమైతే స్కాన్ చేసి గ్రోత్ ఎఫెక్ట్ అయిందా, ఉమ్ము నీరు ఏమైనా ప్రాబ్లం ఉందా అన్నీ చూసి అన్నీ నార్మల్ ఉంటే పర్వాలేదు, కంగారు పడక్కర్లేదని చెప్పి మనం ఇంటికి పంపిస్తాం. ఏదైనా ప్రాబ్లం ఉందంటే మనం లంగ్ మెచ్యూరిటీకి ఇంజెక్షన్స్ ఇచ్చి ప్రీ టర్మ్ డెలివరీ అవసరమైతే చేయాల్సి రావచ్చు.